చేస్తున్నారా జడల పోటీ?
మ్మ్.
ఏ రిమెంబర్ this step.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.
రబ్బర్ బ్యాండ్ ఉందా నీ చేతుల్లో? ఆ?
పిల్లి పోయి ఎలక వచ్చే డామ్ డామ్ డామ్, ఎలక పోయి బొక్కలు వచ్చేగా.
డామ్ డామ్ డామ్. మీరు వెరీ స్మార్ట్ ఉన్నారు.
నేను కూడా స్మార్ట్ ఉన్నమ్మా.
నో
మరియు హైదరాబాద్లో ఎక్కడ
అమ్మా
నో,
ఉంటున్నారు? హైదరాబాద్లోనే.
పూర్లో ఉంటున్నా, పూర్.
హైదరాబాద్ అంటే కడప.
ఎందుకే వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తారు పాపం. నీ తలకాయ
కడప అనేది
నీ మొఖం,
ఇదా?
ఆ, హైదరాబాద్ కడప అంటారు దాన్ని.
ఉమ్, ఉమ్, అవును.
తలకాయ.
ఏ నీ మొఖం.
ఆ, ఈ- అబద్ధం చెప్పకూడదు నాన్న,
ఆ, అర్రే, కొరత.
నేను లాగలేదు.
అబద్ధము చెప్పకూడదు, ఓకేనా?
ఇండియా, తెలంగాణ, హైదరాబాద్.
ఉమ్, ఉమ్. నువ్వు చెప్పావు కదా అడ్రస్ బాగుంది.
పంజాబ్ ఈరోజు బాగుంది.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి, అలాగే లైక్ చేయండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, లైవ్ ఎండ్ చేసేస్తాను ఇక, ఎయిట్ థర్టీ అయిపోయింది. ఓకేనా? ఉన్నారా ఎవరన్నా లైవ్లో? ఎండ్ చేసేస్తాను ఇక. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయకుంటే లైక్ చేయండి ఛానల్ని, సారీ వీడియోని. Which area address చెప్పండి మీరు. ఎందుకండి ఎందుకు? హైదరాబాద్లోనే. రఘువీర్ గారు ఎందుకండి అడ్రస్? బాబుబాయ్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్.
బాబుబాయ్ గారు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? లైవ్లో జాయిన్ అయిన అందరికీ కూడా నమస్కారం అండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి. ఓకే అండి, లైవ్ ఎండ్ చేసేస్తున్నాను. Bye bye. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా thank you very much.